కేవలం వరిపిండితో 10 నిమిషాలు కష్టపడి 10 రోజుల వరకు నిల్వ చేసుకునే చెక్కలను రెడీ చేసుకుందామండి. పిల్లలకి ఒక్కరోజు హాలిడే ఉన్నా చాలండి, తినటానికి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ ఇంట్లోనే ఇలాంటివి ఉంటే లేసి ప్యాకెట్ల జోలికి వెళ్లకుండా ఉంటారు. ఎంతో సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ చెక్కల్ని ఎలా చేయాలో చూద్దాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 కప్పుల వరకు వాటర్ను వేసుకోండి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి పడుతుందండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని మరిగించుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్నైనా వేసుకోవచ్చండి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం జల్లించి పక్కన పెట్టుకున్న వరిపిండిని ఉండలు లేకుండా వేసుకుని కలుపుకోండి. పిండి వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోండి.
పిండిలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. సన్నగా తరుగుకున్న కరివేపాకు రెమ్మల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని వీటన్నిటిని పిండికి పట్టేటట్టు కలుపుకోండి. చేతిని తడి చేసుకుంటూ పిండి వేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకోండి. పిండిని బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకున్న తర్వాత పిండి ముద్దను ఒక గిన్నెలోకి తీసుకోండి. పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా రోల్ చేసుకుని తర్వాత అరచేతిలోని పెట్టుకుని ప్రెస్ చేసుకుంటూ చెక్కల్లా ఒత్తుకోండి. ఒక ఆయికి సరిపోయినట్టిని ఒకసారి రెడీ చేసుకుని పిండి పైన మూత పెట్టుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చెక్కలను వేసుకుని ఫ్రై చేసుకోండి. వీటిని కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మెత్తగా ఉంటాయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని చేసేటప్పుడు పలచగా ఉండేటట్టు చూసుకోండి. చేసుకున్న అన్నిటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని తీసుకోండి. అంతేనండి, సింపుల్గా వరిపిండితో మనకి snacks రెడీ అయిపోయినాయి. ఎంతో క్రిస్పీగా ఉండే వీటిని మీరు తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.